Divine Sign, దైవ సంకేతం. గురువారం, జూలై మూడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మత్తయి ఐదు నాలుగు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈనాటి దైవాంశము ఓదార్చబడుదురు. యెషయా నలభై రెండు. నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి. మన పరలోక తండ్రి సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు. మన శ్రమ అంతటిలో మనలను ఆదరించువాడు. నలిగిన హృదయము గల వారిని దృఢపరిచే పనిని, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చే పనిని దేవుడు యేసయ్యకు అప్పగించాడు. అందుకే యేసు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న వారలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రజలపై ప్రత్యేక శ్రద్ధను చూపించాడు. యేసు ప్రజలకు ఉపయోగపడే మంచి సలహాలను ఇస్తూ వారి ఎడల దయగలిగి ప్రవర్తించాడు. కొన్నిసార్లు అనారోగ్యులను స్వస్థపరిచాడు. ఆయన మనలను ఓదార్చడానికి భూమి మీద మన ప్రక్కన లేడు, కానీ తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండి ఆయన ద్వారా సమస్తమైన ఆదరణను అనుగ్రహించి మనకు సహాయం చేస్తున్నాడు. ఆయన తన లేఖనముల ద్వారా మనలను ఆదరిస్తున్నాడు. ఆయన తన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనలను ఓదారుస్తున్నాడు. మన ప్రార్థనల ద్వారా సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకు తలంపులకు కావలియుండి మనం చేసే విన్నపములు ఆయన సన్నిధిని ధూపము వలె చేరుట ద్వారా ఆదరిస్తాడు. తోటి విశ్వాసుల ద్వారా ఇబ్బందులలోనూ శ్రమలలోనూ ఎంతో ఆదరణ లేదా ఓదార్పును అనుగ్రహిస్తాడు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరింతును అని యెషయా అరవై ఆరు పదమూడులో చెప్పిన రీతిగా ఆయన తన మాటను నెరవేరుస్తాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన నూట పంతొమ్మిది డెబ్భై ఆరు. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. దేవుడు మనల దీవించి మన దుఃఖములో తన ఓదార్పును మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరిస్తానని వాగ్దానం చేసిన దేవుడవు. మా దుఃఖములో మాకు ఓదార్పును దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.